ఎప్పుడు రైస్ అయినా అని పిల్లలు బోర్గా ఫీల్ అవ్వకుండా వారంలో ఒక్కరోజు ఇలా పిల్లలకి నచ్చే విధంగా టేస్టీగా, హెల్దీగా, ఈజీగా తయారైపోయే ఈ పన్నీర్ రోల్ ని కూడా ట్రై చేయండి. ఈ పన్నీర్ రోల్ తో పాటు కొద్దిగా పెరుగన్నం కూడా పెట్టి ప్యాక్ చేసామంటే ఒక healthy balanced lunch meal ready అయిపోయినట్లే. మరి ఈ tasty and healthy paneer roll ని తయారు చేసుకోవడానికి ముందుగా మిక్సీ జార్లోకి ఒక చిన్న సైజ్ టమాటా, కొద్దిగా నిమ్మకాయ రసం, అలాగే ఒక ఎండుమిర్చి వేసుకొని కొద్దిగా చక్కెర కూడా వేసి ఇలా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాన్ వేడైన తర్వాత నేను కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి ప్లేస్ లో బటర్ కూడా వేసుకోవచ్చు. వేసుకొని పన్నీర్ పీసెస్ అన్ని ఇలా ఫ్రై అయిన తర్వాత పైన నుండి స్లైస్ చేసుకున్న గార్లిక్, ఆనియన్స్, అలాగే గింజలు తీసేసిన పచ్చిమిర్చి, క్యారెట్, క్యాబేజ్ ఇవన్నీ వేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ వేసుకున్నామంటే ఎలాంటి సాస్లు యూజ్ చేయాల్సిన అవసరం ఉండదు. కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఆరిగాను వేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు వదిలేసామంటే పన్నీర్ బాగా సాఫ్ట్ గా అవుతుంది. ఇప్పుడు ఒక స్పూన్ వెజ్ మయోనీస్ వేసుకుని బాగా కలిసేలా మిక్స్ చేసుకున్నామంటే మన పన్నీర్ రోల్ లోకి టేస్టీ పన్నీర్ స్టఫ్ రెడీ అయిపోయినట్లే. ఈ స్టఫ్ ని ముందుగా తయారు చేసి పెట్టుకున్న చపాతీ పైన పెట్టుకుని రోల్ చేసుకుని కొద్దిగా బటర్ పైన ఒక్కసారి ఫ్రై చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెష్ గా పిల్లలకి పెట్టే పని అయితే ఇందులో చీజ్ వేసుకున్నామంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. రీల్ ని సేవ్ చేసుకుని ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. Thank you.